ప్రతి గ్రామంలో బడి నిర్మాణానికి తన వంతు కృషి చేస్తానని, బడి గుడితో పాటు గ్రామంలో అభివృద్ధి లక్ష్యంగా పనిచేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని నాగర్కర్నూల్ జిల్లా MLA డాక్టర్ రాజేష్ రెడ్డి అన్నారు. బుధవారం నియోజకవర్గంలోని బిజినపల్లి మండలం కారకొండ గ్రామంలో పాఠశాల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. మొదటగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఇచ్చిన హామీ మేరకు HCL కంపెనీకి సుబ్రహ్మణ్యం పాఠశాల నిర్మాణానికి ముందుకు రావడం జరిగిందని అన్నారు. గ్రామాలలో అభివృద్ధి చెందాలంటే గుడి బడితో పాటు రహదారులు, విద్యుత్ సమస్య పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. ప్రజల్లో ఎలాంటి సమస్యలు ఎదురైనా తన దృష్టికి నేరుగా తీసుకురావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని భారతదేశంలోని అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న నేషనల్ మార్ట్ను ప్రారంభించిన నాగర్కర్నూల్ MLA డాక్టర్ రాజేష్ రెడ్డి, నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్.
Store size is 20,000-22,000 square feet. These are 10 stores today actually. We'll do lighting also. Yeah. The sister company.
Main road.
Yeah.
Inside where I stayed is a
Yes.
Then in that one way next to the
science తోని మానవుని మనుగడ విద్యార్థుల మేధాశక్తికి ప్రదర్శన సైన్స్ ప్రదర్శనలు దోహదపడతాయి. విద్యార్థుల ప్రదర్శనను తిలకించి వారిని అభినందించిన నార్కల్ జిల్లా కలెక్టర్, నార్కల్ శాసనసభ్యులు, నార్కల్ జిల్లా ఎస్పీ. అనంతరం ఈ కార్యక్రమాన్ని వారి చేతిలో గుండగా ప్రారంభించడం జరిగింది. నార్కల్ శాసనసభ్యులు డాక్టర్ రాజేశ్వర రెడ్డి మాట్లాడుతూ సైన్స్తోనే మానవుడి మనుగడ ముడిపడి ఉందని, విద్యార్థుల కొత్త ఆవిష్కరణలకు రూపొందించి నాగర్కర్నూలు జిల్లా ప్రతిష్టను దేశ స్థాయిలో ఇనుమడింపజేయాలని నార్కల్ జిల్లా కలెక్టర్ బదౌత్ సంతోష్, నార్కల్ శాసనసభ్యులు డాక్టర్ రాజేష్ రెడ్డి విద్యార్థులకు సూచించారు. బుధవారం నార్కల్ జిల్లా కేంద్రంలోని లిటిల్ ఫ్లవర్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
భారతమాతకు, భారతదేశంలో సైన్స్ అభివృద్ధికి జీవితాంతం కృషి చేసినటువంటి సివి రామన్ సార్ గారికి మన
జ్యోతి ప్రజ్వలన జరుగుతుందండి. ఈ యొక్క సమస్త జగత్తుకు అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని ప్రకాశించాలని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం మన యొక్క గౌరవ కలెక్టర్ గారు, mla గారు, అదేవిధంగా DO గారు చేస్తున్నారు.
సార్ మీరు కొంచెం సైడ్ అయ్యండి సార్, ఫోటో రావాలి.
మిగతా పెద్దలంతా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చ.
అట్లాగే మన DO sir గారిచే గౌరవ కలెక్టర్ గారికి పూల బొకే బహుకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి నాగర్ కర్నూలు మున్సిపల్ చైర్మన్ శ్రీమతి కల్పన భాస్కర్ గౌడ్ గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తాం.
స్థాయి సైన్స్ ఫేర్ నాగర్ కర్నూలులో జరగడం సంతోషకరం. ఈ జిల్లా ఫేర్కు ఇచ్చేసి ముఖ్య అతిథిగా వచ్చిన మన నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ గారు సంతోష్ గారికి, DO గారు రమేష్ గారికి, అదేవిధంగా వివిధ టీచర్ యూనియన్లకు, టీచర్స్, వివిధ గ్రామాల నుంచి, జిల్లా స్థాయి గ్రామాల నుంచి వచ్చిన పిల్లలకు, నాయకులకు, వేదికలు అందించిన పెద్దలకు, లిటిల్ ఫ్లవర్ ఆర్గనైజ్ చేస్తున్న ప్రిన్సిపల్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈనాడు పెద్దలు సంతోష్ గారు, అదేవిధంగా DO గారు చెప్పినట్టు ఏ చిన్న విషయం మనం తీసుకున్నా, ఇంక్లూడింగ్ మన బ్రెయిన్ మనం ఈ విధంగా ఆలోచించాలన్నా కూడా దాంట్లో సైన్స్ ఉంది. నేను ఎందుకు చెప్తానంటే నేను కూడా ఒక డాక్టర్, ఒక సైన్స్ స్టూడెంటే. సో మీరు ఎటువంటి మూమెంట్ అయినా, ఎటువంటి పని చేసినా దాంట్లో సైన్స్ ఇన్వాల్వ్ ఉంటుంది. కాబట్టి పిల్లలందరికీ ఇప్పుడు పెద్దలు సంతోష్ గారు చెప్పినట్టు మీరు సైన్స్ స్టూడెంట్స్ కావాలంటే మీకు కూడా ఆలోచన రావాలి. మీరు అంటే రేపు పొద్దున అంటే ఈ పెద్ద పెద్ద సైంటిస్ట్ ఫోటోలు ఉన్నాయి చాలా మందివి. వాళ్ళు ఎంతో కాలం ఎంతో రీసెర్చ్, అంటే వాళ్ళు స్టూడెంట్ నుంచి చనిపోయే వరకు రీసెర్చ్ చేస్తూనే చనిపోయారు చాలా మంది.
చేసి మనకి వివిధ వచ్చే రోగాలు కావచ్చు, వాటికి కావచ్చు కూడా మనము చేసే ప్రతి పనికి, మనం చేసే ప్రతి దానికి మనము ఇంత మంచిగా ఈ బతుకుతున్నామంటే దానికి కారణం సైన్స్. సో ఇక్కడ బాల స్థాయి నుంచి అక్కడ ఉన్న స్టూడెంట్స్ లో కావచ్చు, పెద్దగా అయిపోయిన తర్వాత ఆ టీచర్స్ లో కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఎవరికైతే ఒక చిన్న ఆలోచన వచ్చి ఆ ఆలోచన నుంచి దీని నుంచి మన లైఫ్ ని ఎట్లా మనం ఇంకా ఇంప్రూవ్ చేసుకోగలుగుతాము, దీన్ని ఎట్లా మనం బెటర్ చేయగలుగుతాము, ఓకే ఈ ప్రాబ్లం మనకు వస్తుంది, సో ఈ ప్రాబ్లం వస్తుందంటే దీని నుంచి ఎట్లా బయటపడగలుగుతాము అని ఒక సంవత్సరాల తడబడి దాని మీద ఆలోచన చేసి వివిధ రకాల సైంటిస్టులు కనుక్కోవడం వల్లనే మనం ఈ రోజు ఇంత మంచిగా బతకగలుగుతున్నాము. ఇంకా ఇక్కడితో అయిపోలేదు, ఇంకా సైన్స్ లో మనం చాలా అద్భుతాలు సృష్టించవచ్చు, చాలా రకాల మన లైఫ్ ని ఇంకా బెటర్ చేసుకోవచ్చు, అద్భుతాలు సృష్టించవచ్చు, ఇంకా కొత్త కొత్తవి ఎన్నో కనుక్కోవచ్చు, ఎన్నో ఆలోచనలు ఉంటాయి. సో కాబట్టి ఈ జిల్లా సైన్స్ ఫేర్ పెట్టడం వల్ల కూడా ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ కూడా ఒక చిన్న ఆలోచన, అక్కడ ఉన్న అన్ని చూస్తే ఓకే మనము టెక్స్ట్ బుక్ లో చదువుకున్నది ఈ విధంగా మనకు తెలుస్తుంది అనే ఒక చిన్న ఆలోచన వస్తుంది. ఇంకా తర్వాత తర్వాత మీరు ఫ్యూచర్ లో పోతుంటే మనం ఏదన్నా ఒక చేయాలి అనే ఒక ఆలోచన వచ్చి మన జిల్లాలో కూడా తర్వాత తర్వాత ఫ్యూచర్ లో ఒక సైంటిస్ట్ రావాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు.
బుధవారం హైదరాబాద్ నుండి రాష్ట్ర రెవెన్యూ, గృహ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతాకుమారి ఉన్నత స్థాయి అధికారులతో కలిసి ఇందిరమ్మ ఇండ్లు, గ్రూప్ 2 పరీక్షలను నిర్వహణ, హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూళ్లు సందర్శనలపై జిల్లా కలెక్టర్లతో మీడియా కాన్ఫరెన్స్ సమావేశం నిర్వహించారు. నాగర్కర్నూల్ జిల్లా మీడియా కాన్ఫరెన్స్ మందిరంలో అదనపు కలెక్టర్ సీతారామారావు, దేవస్థానం సంబంధిత జిల్లా అధికారులు, ఆర్డీఓలు, జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్తో కలిసి జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ పాల్గొన్నారు. రాష్ట్ర రెవెన్యూ, గృహ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడిచిన నేపథ్యంలో మనం చేసిన కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ డిసెంబర్ 9 వరకు ఘనంగా నిర్వహించిన వేడుకలకు మరియు సామాజిక, ఆర్థిక, విద్యా, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే, ఇంటింటి కుటుంబ సర్వే విజయవంతంగా పూర్తి చేసినందులకు జిల్లా కలెక్టర్ను, అధికారులకు సిబ్బందికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. డిసెంబర్ 5న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఇందిరమ్మ ఇండ్లు యాప్ ప్రారంభించామని అన్నారు. ప్రజాపాలన ద్వారా మనకు సుమారు 80 లక్షల వరకు ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తులు వచ్చాయని, ఇందిరమ్మ ఇండ్లు యాప్ ద్వారా 80 లక్షల దరఖాస్తులకు సంబంధించిన సంపూర్ణ వివరాలు డిసెంబర్ నెలాఖరులోపు సేకరించాలని, ప్రతి 500 ఇండ్ల దరఖాస్తులు సర్వే కోసం సర్వేయర్ను ఏర్పాటు చేసుకోవాలని మంత్రి తెలిపారు.
Your overview on the Indiramma Indlu survey program.
Apply చేసిన వాళ్ళందరికీ సంబంధించిన డేటా మనం సేకరిస్తున్నాం కాబట్టి కాంట్రవర్సీ అన్నది ఎక్కడా రాదు. కాబట్టి ఈ ఇందిరమ్మ కమిటీని కూడా ఈ యాప్తో పాటు మీరు కమ్యూనికేట్ 4,50,000 అలొకేషన్ చేద్దాం అనుకుంటున్నాం. ఈ 4,50,000 అలొకేషన్ చేసేటప్పుడు ఇది నిరంతరము జరిగే ప్రక్రియ కాబట్టి ఈ యాప్ ఎవరైతే రన్ చేసే ఆ మనిషి ఉంటాడు, ఎంప్లాయ్ ఉంటాడో, అతనితో పాటు ఇల్లు కూడా రన్ అవుతారు.